పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. యిర్మీయా ప్రవచన గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం ఈ విధంగా వ్రాయబడింది. యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమవుతుంది. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. వింటున్న వారందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఏమంటున్నారు? ఏడవక ఊరుకొనుము. ఏడ్చి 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 కొంతమంది అంటారు, ఏడవటానికి కూడా ఇంకా ఓపిక లేదు పాస్టమ్మ గారు అంటూ ఉంటారు. ఏడవక ఊరుకొనుము. ఊరుకొనుము అంటే నిద్రపోమని కాదు అక్కడ. ఏడవక ఊరుకొనుము, నీ కన్నీళ్లు విడుచుట మానుము. నువ్వు చేసిన ప్రార్థనలన్నిటిని బట్టి కూడా దేవుడు చేసే కార్యము సఫలపరచబడును గాక, నీ క్రియ సఫలమైపోవును గాక, శత్రువులు దేశము నుండి పారిపోదురుగాక అంటున్నారు. కాబట్టి ఏడవక ఊరుకొనుము అనే మాటను మనం చూస్తున్నాం. ఒక విధవరాలు, ఒకే ఒక బిడ్డ మరి చనిపోయాడు, బాగా ఏడుస్తుంది. మార్కు సువార్తలో యేసుప్రభు వారు ఊర్లోకి వస్తున్నారు, బాబుని ఊరి నుంచి బయటికి తీసుకెళ్ళిపోతున్నారు. యేసయ్య చూడగానే జాలిపడి ఏడవద్దు అని చెప్పి ఆ బాబుని తాకగానే అతడు లేచి నిలబడ్డాడు, లేచాడు. బ్రతికి చనిపోయిన వాడు బ్రతికాడు. అప్పుడు ఏడుపు ఆపేసింది. ఏడవక ఊరుకొనుము అంటే నీ కార్యం నేను చేస్తాను అని అర్థం. దేవుడు క్రియను, నీ క్రియలను సఫలం చేసి నిన్ను దీవించే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు. కనుక ఏడవక ఊరుకొనుము, నీ కార్యము సఫలం చేస్తాను అని చెప్పి నీ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడును గాక. మీ కార్యములన్నీ కూడా సఫలపరచబడును గాక. దేవుడు ఆ విధంగా మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.